నేను ఎంత దూరం వెళ్ళిపోయినా దేవుడు నా వెనకే ఉన్నాడు. ఆయన నన్ను మర్చిపోలేదు. నన్ను మర్చిపోలేదని నాకు ఒక్కసారి మరొక్కసారి గుర్తు చేశాడు ఆయన. ఏం జరిగిందో చెప్పనా? రవి అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఎప్పుడూ దేవుడితో ఉండేవాడు. అతను ఒకప్పుడు అనాథగా జీవితాన్ని జీవించాడు. ఎవ్వరూ లేరు. అతను ఎప్పుడు దేవుడితో ఉండటం మొదలుపెట్టాడు. దేవుడితో స్నేహం చేశాడు. ఫ్రెండ్, నిజంగా దేవుడు కూడా అతనితో స్నేహం చేశాడు. అతని ఇల్లు ఎంతో బాగుండేది. చక్కగా దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. చుట్టూ చూసే వాళ్ళకి అతను చూస్తే ఎంత ఆశ్చర్యం కలిగేది. ఏంటి ఇతను ఎంతగా దీవించబడుతున్నాడు, ఇతని వెనక ఎవరున్నారు అనిపించే అంతగా అభివృద్ధి చెందాడు అతను. కానీ ఒకరోజు వచ్చింది, అతనికి కష్టాలు మొదలయ్యాయి. అతని ఇల్లు పాడైపోతుంది. అతని సమస్యల ఆపలికి వెళ్ళిపోతున్నాడు. ఏం జరిగిందో అర్థం అవ్వలేదు. ఉండే కొద్ది సమస్యలను చుట్టూ బిగుసుకుపోతున్నాయి. ఒక్కసారి ఏం చేయాలో తెలియక బయట నానా ప్రయత్నాలు చేశాడు. చేతిదాకా వస్తుంది అనుకున్నది కూడా వెనక్కి వెళ్ళిపోయింది. అది వస్తే అతనికి సమస్యలన్నీ తీరిపోయాయి. ఒక్కసారి మరొక్కసారి దేవుడి దగ్గర మోకాళ్ళు వేశాడు. అయ్యా, నాకు ఒక్క అవకాశం ఇవ్వవా అని అడిగాడు. నీకు ఇష్టమైతే నన్ను క్షమించయ్యా, నేనేమన్నా తప్పు చేశానా అని అడిగాడు. తప్పు చేస్తే నన్ను క్షమించయ్యా, నాకు నువ్వు కాకెవరున్నారని అడిగాడు. అడుగుతూనే కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ బయటికి వెళ్ళాడు. వెంటనే ఫోన్ మోగింది. ఏ పని అయితే అవ్వదు అని అతను అనుకున్నాడో ఆ వ్యక్తే ఫోన్ చేసి పని అయిపోయింది, వచ్చి డబ్బులు తీసుకెళ్ళు అన్నాడు. స్నేహితుడా, ఆ దెబ్బతో అతని ఇబ్బందులన్నీ తీరిపోయాయి. అతను ఏదైతే నేను చేయలేను అనుకున్నాడో ఆ పని జరిగిపోయింది. అప్పుడు అర్థమైంది రవికి, దేవుడు అతన్ని మర్చిపోలేదు. ఎక్కడున్నా దేవుడు అతని వెనకే ఉన్నాడు. తనే దేవుణ్ణి చూడలేకపోయాడు. ఫ్రెండ్స్, ఒకవేళ నువ్వు కూడా ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నావేమో, దేవుడు నీతోనే చెప్తున్నాడు. ఆయన నిన్ను మర్చిపోలేదు. నీకోసం ప్రాణం పెట్టిన వ్యక్తి నిన్ను మర్చిపోతాడా? నువ్వే చూడలేకపోతున్నావు. ఆలస్యమైంది ఆలస్యమైంది అనుకుంటున్నావు, కానీ ఆలస్యం కాదు. ఆయన నీ వెనక్కే ఉన్నాడు, నీకేమవ్వకుండా కాపాడటం కోసం దేవుడు నీతో ఉండబోతున్నాడు. స్నేహితుడా, ఆమెను చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయనతో స్నేహం చేయి. నీ పరిస్థితులన్నీ ఈరోజు మారబోతున్నాయి. ఆమేన్.